ఓం గం గణపతయే నమః. మనం గణపతి గురించి తెలుసుకుంటున్నాము కదా. అలాగా అసలు గణపతి ఎవరు? ఈ గణపతి అనే ఆయనని చూడంగానే మనకి ఎలా అనిపిస్తుంది? మనిషి శరీరం, ఏనుగు తల, బాణపొట్ట, చేటంత చెవులు, భారీ కాయం. ఇంత నిండైన భారీ కాయానికి చిట్టెలుక వాహనం. చూడండి ఎంత వింత రూపమో, అంతకంటే విచిత్రమైన వాహనం. మనకి తొలి పూజలు అందుకునే పరమేష్ఠి ఎవరు అంటే సకల విఘ్నాలను తొలగించే పరమాత్మ. ఆ పరమాత్మే వినాయకుడు, గణేశుడు, గణపతి, విఘ్నేశ్వరుడు. పేర్లు సహస్రం, ఒకటే రూపం, అదే విచిత్ర రూపం. ప్రాణం పోసుకున్నారు, వెంటనే ఊసురుమంటూ పోయిన రూపం. తలతో, ఏనుగు తలతోటి దైవత్వం పొందిన రూపం. ఇదంతా ఎలా సాధ్యం? సైన్స్కి, మెడికల్ సైన్స్కి అందని పరిజ్ఞానమా, లేకపోతే పుక్కిట పురాణమా? దీని వెనకాల ఏదైనా కారణం ఉందా అంటే అంత తేలిగ్గా అందుబాటులో ఉండేటట్లుగా కనబడట్లేదు. మరి ఇలాంటి దేవుడు బేసిక్గా ఏనుగు ఆకారంలో ఎందుకు ఉన్నాడు? తల్లి పార్వతీదేవి నలుగు పిండితో ప్రాణం పోసిన బాలుడిని తల నరికి శివుడు పెట్టి అతికించాడు అనేది కథనం. అయితే ఇది మామూలుగా సాధ్యమయ్యే పనేనా? అసలు ఏమిటి secret, what is the logic అని అంటారు. కానీ హిందూ దేవతలందరూ కూడా అందమైన రూపాలున్నాయి, అందమైన వాహనాలున్నాయి, క్షణాల్లో ఎక్కడికైనా తీసుకువెళ్ళే ఫెసిలిటీస్ ఉన్నాయి. మరి వినాయకుడికి మాత్రం చిట్టెలుకే వాహనం ఎందుకు? మరి అందరి తొల పూజలు అందుకుంటున్నారు, ఎలాంటి అడ్డంకులు లేకుండా చూస్తాడు. మరి ఈ దేవుడి విషయంలో ఏంటి ఇలా ఉంది? శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానానికి ఇది అసంభవమైన విషయము. ఎలాంటి ఆధారము లేకుండా, లాజిక్లు లేకుండా ఇన్ని కథలు ఎలా పుడతాయి? ఒక్కసారి మళ్ళా కథనంలోకి వెళదాం, ఆయన జన్మ కథనంలోనికి వెళదాం. పార్వతీదేవి తాను నలుగు పిండితో బొమ్మని చేసి ప్రాణం పోసింది.
ఆ బాలుడు అమ్మ స్నానం చేస్తుంటే ఎవరు లోపలికి వెళ్లకుండా బయట కాపలాగా ఉంచింది. చివరికి పరమేశ్వరుణ్ణే అడ్డగించాడు. ఆయనేమో ఈ పిల్లాడి తల నరికేశాడు. అదేమిటి అని ఆ తల్లి ఏడిస్తే సేవకులను పంపించి ఏనుగు తలను తెప్పించి అతికించాడు. మామూలుగా ఒకసారి తల నరికిన తరువాత మరో జీవి తలను తెచ్చి అతికించి ప్రాణం పోయటం అనేది సాధ్యమేనా? ఒక మనిషి గుండెను మరొక మనిషికి గుండెకి అమర్చటం మనం చూస్తూ ఉన్నాం. అంటే శరీరంలోని వివిధ భాగాలను ఒక జీవిలో నుంచి మరొక జీవిలోకి అమర్చటం తెలుసు. కానీ విగత జీవిని బ్రతికించి తలల ట్రాన్సాక్షన్ జరగటం అనేది జరిగింది. అంటే ఇది విశ్వంలోనే తొల సర్జరీ. ప్రకృతిమయమైన ఈశ్వరుడు ప్రపంచానికి తొలికంటి ఆపరేషన్ చేసిన సుశ్రుతుడి గురించి విన్నాం. అలాగే చరిత్ర మన పౌరాణిక గాథలో ఉన్న గణపతి కథలోని రహస్య కథాకథనం భారతదేశ వైద్య శాస్త్రపు మూలాలను గురించి సాంకేతికంగా చెప్పడమే. గజానునికి గజముఖం ఉండటానికి వెనక అర్థం ఏమిటి? హిందూ కథల అన్నింటిలో మన సమాజానికి అందుబాటులో ఉండే సైంటిఫిక్ రీజన్స్ ఎన్నో ఉన్నాయి. కుండలిని శక్తి స్వరూపుడైన మహాగణపతి సూచించే పరమార్థం వేరే ఉంది. దేవుడు లేడు గుడ్డిగా వాదించే వారికి, ఉన్నాడు అని విశ్వాసంతో ఆరాధించే వారికి అంతుపట్టని రహస్య అర్థాన్ని గణపతి తానే విప్పి చెప్తూ ఉన్నాడు. తొలి పూజలు అందుకునే మహాదేవుడైన గణపతికి అందరూ ఆయనని చూస్తూ ఉన్నాం. భాద్రపద మాసంలోనే పూజలు చేస్తాం. ఏ మాసంలోనే ఎందుకని చెయ్యము? మనకి భారతదేశంలో ఉగాది అంటే మన ఆంధ్రులకి చైత్రమాసంతో మొదలవుతుంది. మరి చైత్రమాసంలో మొదలైన ఉగాది మనకి భాద్రపద మాసంలో వినాయక చవితి వస్తుంది. తొలి పూజలు చెయ్యమంటున్నారు. ఏమిటి దానిలోని ఆంతర్యం? తొలి పూజలు చైత్రమాసం ప్రారంభమైన తర్వాత శ్రీరామనవమి చేస్తాము, శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేసుకుంటాము, ఇవన్నీ చేసుకున్నాం. మరి గణపతికి తొలి పూజ ఎలా అవుతుంది? అంతే కదా. శ్రీరామనవమి ఒక వివాహ వేడుక చేస్తున్నాము.
వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాం, మధ్యలో ఎన్నో పండగలు చేసుకుంటూనే ఉన్నాం. కానీ తొలి పూజ అంటూ భాద్రపద మాసంలో ఎందుకు పెట్టారు? అసలు రహస్యం ఏమిటి? ఆ రహస్యం ఏమిటి అంటే, భారతదేశము కూడా మొదటి నుండి మట్టిని నమ్ముకున్నది. 80% ప్రజలు వ్యవసాయం మీద ఆధారపడ్డ దేశం మనది. వ్యవసాయ సంవత్సరము అంటే ఖరీఫ్ సీజను భాద్రపద మాసంలోనే ప్రారంభమవుతుంది. ఈ నెల మొదలు కాగానే 4వ రోజున వినాయక చవితి వస్తుంది. మనకి ఉత్పాదక రంగాన్ని జీవనాధారాన్నిగా మహాగణపతిని సాధికారంగా సూచిస్తారు. అదే వ్యవసాయం, దానికి నిలువెత్తు ప్రతీకే. ఈ వ్యవసాయాన్ని ప్రారంభించే ముందు ఎలాంటి విఘ్నాలు రాకుండా ఉండాలని కోరుకుంటూ స్వామికి తొలి పూజలను అందిస్తారు. ఈ పూజ కూడా చాలా విశిష్టమైన పద్ధతిలో జరుగుతుంది. పూజ ప్రారంభం నుంచి చివరి దాకా వ్యవసాయ ఆధారితముగానే జరుగుతుంది. మిగతా ఏ దేవుళ్లకు లేని ప్రత్యేకత ఉంది. ఎవరికి అందని ప్రత్యేకమైన భక్తి సేవ ఉంది మన గణపతికి. గణపతి అంటేనే మూలాధారము. మరి వ్యవసాయానికి ఎలా ఆధారమయ్యాడు అని అంటే, మనం చేసే ప్రతి పనిలో ఒక వ్యవసాయమైన అంశాలు సరిగ్గా చోటు చేసుకుంటూ ఉంటాయి. మరి వినాయకుడికి కూడా వినాయక చవితి అంటే సరిగ్గా ఖరీఫ్ సీజన్ ప్రారంభమయ్యే సమయము, రైతులు నాట్లు వేయటానికి సిద్ధంగా ఉండే సమయము. అందుకనే విఘ్నేశ్వరుడును పూజించి పంటలు సమృద్ధిగా పండాలని నాట్లు వేసే కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. భాద్రపద చవితి వ్యవసాయం సంవత్సరం ఖరీఫ్ సీజన్కి ప్రారంభంలో తొలిదేవర అయిన ఈ గణపతికి 1000 మొక్కులతోటి ప్రారంభిస్తారు. గణపతి అంటే అక్షరాల పంట. ఆయన ఆకారం భూమికి ప్రతీక. గజముఖం అనేది జీవశక్తికి గుర్తు. ఆయనకి ఉన్న దంతం ఏకదంతం. ఏకదంతం అంటే వ్యవసాయానికి నాగలికి గుర్తు. గణపతికి అతిపెద్ద చెవులు, చాటల వంటి చెవులు ఉంటాయి అని అంటారు. అంటే చేతికి పంట వచ్చాక తూర్పారబట్టేది చాటలతోటే కాబట్టి అందుకనే ఆ చెవులకు సింబాలికగా చాటలు అని చెప్పని చెప్తూ ఉంటారు. మహాగణపతికి ఉన్న తోరపు బొజ్జ అంటే పండిన వడ్లను పోసేందుకు ఉపయోగించే గాదెకి గుర్తు.
అంత భారీ కాయానికి ఎలుక వాహనంగా ఉండటం ఏమిటి? అదే వ్యవసాయ సంబంధము. పంట పొలాల్లో మొక్కలను నాశనం చేసేది ఎలుక. దాన్ని అణిచివేయటానికే ఎలుకను ప్రతీకంగా ఆయన వాహనంగా చేసుకున్నారు. బొజ్జపై పామును బంధించి ఉంటారు. అంటే దానికి ఆ పాములు ఈ ఎలుక దానికి సంబంధం కనిపిస్తుంది. అన్నిటికీ మించి వినాయక వ్రతంలో మనం 21 పత్రాలతో పూజిస్తాము. జాజి, మాచీపత్రి, మారేడు, తులసి, విష్ణుక్రాంత లాంటి పత్రాలలో ఎన్నో ఉపయోగిస్తాం. ఇవన్నీ పంట పొలాలలో, పరిసర ప్రాంతాలలో లభించేయే. విచిత్రం ఏమిటంటే ఈ పత్రాలన్నీ ఔషధ మొక్కలు. వినాయకుడికి ఉండ్రాళ్ళను నైవేద్యం చేస్తాము. వీటిని బియ్య పిండితో చేస్తాము. ప్రధానమైన పంట వరి. వినాయకుణ్ణి పూజించటం అంటే మన కన్న తల్లిని, కన్న భూమిని, అన్నం పెట్టే పొలాన్ని, సేద్యాన్ని పూజించినట్లే. మన జీవన ఆధార పనుల్లో ఎలాంటి ఆటంకాలు కలగకుండా ఉండటమే కాబట్టి గణపతికి తొల పూజ. ఆయనే తొలి దేవరా. గణపతి ఆవిర్భావం ఒక విశేషము. ఆయన్ని అవతారంగా అనేక అంశాలు ఉన్నాయి. గజముఖం అంటే ఒక సింబాలిక్గా భావించాలి. గణపతి అనేది ఓంకార స్వరూపము. బ్రహ్మణస్పతి గణపతి అని వేదాలు చెప్తున్నారు. బృహస్పతి అన్నా బ్రహ్మణస్పతి అన్నా గణపతి అనే వేదాలు చెప్తూ ఉన్నాయి. గణానా ఆంత్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఇలా పరతత్వము గాణపత్య మార్గాలలో గణపతిని పరబ్రహ్మ స్వరూపంగా భావించి పూజిస్తారు. జానపదులు పంటల దేవుడిగా పూజిస్తారు. ఖగోళ శాస్త్రంలో గణపతిని గురించిన ప్రస్తావన ఉన్నది. గణపతి తత్వాన్ని ఎన్ని రకాలుగా విశ్లేషించినా సంపూర్ణంగా అర్థం చేసుకోవటం చాలా కష్టం. అయితే సంపూర్ణమైన సృష్టికి గణపతికి ప్రతిబింబం. ఆయన జీవుడికి దేహాత్మ భావనకి ప్రతీక. ఎందుకంటే గణపతి మన మూలాధారంలో ఉంటారు. మహిం మూలాధారే కమపి మణిపూరే హుతవహం అంటూ మనం soundarya lahari లో చెప్పుకున్నాం కదా. మూలాధార చక్రంలో మహిం, ఈ భూతత్వాన్ని మోసే మూలాధార చక్రంలో గణపతి ఉంటారు అని. అంటే సమస్త శరీర భారాన్ని మోసేది కూడా మూలాధారమే. జీవకోటికి ఆధారమైన భూమి గణపతికి పృథ్వీతత్వానికి ప్రతీక.
మహీం అంటే భూమి, భూతత్వం పృథ్వీతత్వానికి ప్రతీక. అందుకనే గణపతి స్వరూపం మనకి స్థూలంగా కనిపించే పదార్థము. గణపతి శరీరము భారీగా ఉంటుంది. పెద్ద జంతువు ముఖము, బాణ పొట్ట, భారీ కాయము వెరసి గణపతి స్వరూపము. అనంతమైన శూన్యం నుంచి మొదటి పదార్థం ఆవిర్భవిస్తే దానిని ప్రకృతిగా ఆవిర్భవిస్తుంది. ఈ ప్రకృతికి ప్రాణశక్తి లభించింది. దానిలో జలచర భూచరతో కూడిన జీవజలం పుట్టాయి. తర్వాత మనస్సు కలిగిన మనుషులు పుట్టారు. ఇలా పరిణామ క్రమాన్ని అంతటికీ కూడా గణపతి ప్రతిరూపంగా కనిపిస్తారు. స్థూలకాయం పదార్థమైతే గజముఖం విశ్వంలోని జీవ జలానికి చిహ్నము. అందుకే గణపతి జంతువులలో అతిపెద్దదైన ఏనుగు ముఖంలాగా ఉండి తద్వారా గజముఖుడయ్యాడు. దానితో పాటు మానవ శరీరాన్ని గణపతిగా కలిగి ఉన్నాడు. ప్రకృతిలో మమేమై అయ్యాడు కాబట్టి ఆయన ప్రకృతిలోని సమస్తమైన పత్రాలతో పువ్వులతో పూజిస్తారు. దైవత్వాన్ని సిద్ధించుకోవటం అనేది భారతీయ సంస్కృతులలో విశేషమైన సంప్రదాయము. ఆధ్యాత్మిక భావ సంపదకు సంకేతము. ప్రతి మనిషి పుట్టుకకు ఒక పరమార్థం ఉంటుంది. పుట్టటము, కష్టసుఖాలు అనుభవించటము, నిర్లిప్తంగా ఈ లోకం నుంచి నిష్క్రమించటము, జన్మ వృధా చేసుకోవటము, సమస్త జీవాలకు కూడా మనిషి మాత్రమే దివ్య చైతన్యాన్ని సాధించే దిశగా ఎదిగే సమర్థుడు. మనుషుడిగా మాత్రమే కాకుండా దైవత్వాన్ని సాధించటానికి లక్ష్యంగా జీవించాలనే గణపతిని సూచిస్తున్నారు. ఇదే లక్షణాన్ని సమన్వయపరుస్తూ గజాసుర వృత్తాంతం మనకి పురాణాల్లో కనిపిస్తుంది. గజాసుర సంహారార్థము పరమశివుడు కైలాసం నుంచి తరలి వెళ్ళిన సమయంలో పార్వతీదేవి నలుగుపిండితో బాలుణ్ణి చేసి దానికి ప్రాణం పోసింది. గజాసురుని వధించి వచ్చిన తరువాత స్వామి బాలునితో తగువు పడి అతని శిరస్సును ఖండిస్తే గజముఖాన్ని తీసుకువచ్చి ప్రాణం పోశారు. పార్వతీ పరమేశ్వరుల ప్రకృతి పురుషులు, నలుగు పిండి పదార్థము, గజముఖ జీవశక్తికి ప్రతిరూపాలు. సృష్టి ప్రారంభ స్థానమైన మూలాధారానికి అధిపతి కావటం వల్ల గణపతి తొలి పూజలు అందుకున్నాడు. గణపతి సంపూర్ణమైన కుండలి శక్తికి ప్రతీక. కుండలిని శక్తి మూలాధారం నుంచి ప్రారంభమై సహస్రారం దాకా ఎదుగుతూ వస్తుంది. ఇలా కుండలి శక్తి ఎలా పై పై పైకి క్రమంగా ఎదుగుతూ ఎదుగుతూ ఉంటుంది. ఇలా మనం గణపతి గురించి తెలుసుకుంటే ఇంకా ఎన్నో విచిత్రమైన విషయాలు, విజ్ఞానవంతమైన విషయాలు మనకి తెలుస్తూ ఉంటాయి. ఇంకొకసారి మంచి విషయాలతోటి గజముఖుని గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఓం గం గణపతయే నమః.